Audio Jungle.
మాట్లాడుతున్నాను. నా పక్కన లెఫ్ట్ సైడ్ మహేందర్ రెడ్డి గారు ఉన్నారు, vice president of Janasena party. And right side ఉన్నది పార్థసారథి గారు, అధికార ప్రతినిధి. ఈరోజు జనసేన ఆంధ్రప్రదేశ్లో కానీ లేకపోతే ఢిల్లీలో జరిగే పరిస్థితుల మీద రియాక్ట్ అవుదాని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ చెందిన మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ ఢిల్లీలో నడుచుకున్న వ్యవహార శైలి కానీ, వాళ్ళు స్పందించిన విధానం కానీ, వాళ్ళు చేసే ప్రొటెస్ట్ కానీ ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన విషయమే. మనం ఈరోజు గ్రహించవలసిన విషయం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రధానంగా నో కాన్ఫిడెన్స్ మోషన్ స్టార్ట్ చేశారు. అది ఎందుకు స్టార్ట్ చేశారో మీ అందరికీ తెలుసు. ఆ రోజు పవన్ కళ్యాణ్ joint fact committee report ప్రజల ముందర తీసుకుని వచ్చారు. తీసుకుని వచ్చిన తర్వాత తదనంతరం నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టండి, పెట్టకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఈ స్పెషల్ కేటగిరీ స్టేటస్ కానీ ఇతర హామీలు ఏవైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినాయో అవన్నీ కూడా సక్రమంగా తీసుకుని రావాలి ఆంధ్రప్రదేశ్ కంటే, మన ప్రభుత్వాన్ని నిలదీయాలి, భారతదేశ ప్రభుత్వాన్ని. తదనంతరం బీజేపీ టీడీపీ కూడా ఈ నో కాన్ఫిడెన్స్ మోషన్ చేయడం జరిగింది. ఈ పదమూడు పద్నాలుగు రోజులు నో కాన్ఫిడెన్స్ మోషన్ రెండు ప్రధానమైన తెలుగు తెలుగు రాష్ట్రంలో ఉన్న పార్టీస్ why YSRCP కానీ టీడీపీ కానీ పెట్టిన తర్వాత బీజేపీ డిస్కషన్ లేకుండా వెనక్కి వెళ్ళిపోవడం కూడా మీరు అందరూ నోటీస్ చేశారు. ఇది ఏదైతే పార్లమెంటరీ ప్రాక్టీసెస్ టెంపుల్ ఆఫ్ డెమోక్రసీలో జరగవలసిన విషయాలు కాదు. బీజేపీకి నెంబర్స్ ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్లో, పార్లమెంట్లో ఉన్నాయి, లోక్సభలో ఉన్నాయి. అయినా కూడా డిస్కషన్ కూడా లేవనెత్తకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకున్న స్పెషల్ కేటగిరీ స్టేటస్ మీద ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదు, కన్సల్ట్ చేయలేదు, స్పీకర్ దగ్గర డిస్కస్ చేయలేదు, పార్లమెంటరీ అఫైర్స్ మినిస్టర్ దగ్గర డిస్కస్ చేయలేదు, వెనకడుగేసింది బీజేపీ. ఆ ప్రాసెస్లో వైఎస్ఆర్సీపీ పార్టీ గత రెండు సంవత్సరాల నుంచి నేను మేము రిజైన్ చేస్తాం రిజైన్ చేస్తాం అని చెప్పి పార్లమెంట్లో రిజైన్ చేయకుండా, మీ అందరికీ తెలిసిన విషయమే, పార్లమెంట్లో సెషన్లో ఉన్నప్పుడు రిజైన్ చేస్తే డెసిగ్నేటెడ్ ప్లేస్ నుంచి ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ నుంచుని స్పీకర్ ఫార్మెట్లో రిజైన్ చేస్తే ఇమీడియట్గా యాక్సెప్ట్ చేయాలి. అది అందరికీ తెలిసిన విషయమే. ఆల్రెడీ లోక్సభలో కూడా ఆ విధంగా ఒకరిద్దరు యాక్సెప్ట్ చేయడం జరిగింది ఈ సెషన్కి, అంటే ఈ ఈ ప్రభుత్వంలో. ఆ విధంగా వైఎస్ఆర్సీపీ గత రెండు సంవత్సరాలు రిజైన్ చేస్తానని చెప్పి ఇప్పుడు దాకా రిజైన్ చేయకుండా సెషన్ సైన్ అయిన తర్వాత స్పీకర్ గారికి స్పీకర్ ఫార్మాట్లను ఇవ్వడం జరిగింది. తదనంతరం ప్రొసీజర్ ఏమి ఉంటుందో మీ అందరికీ తెలుసు. స్పీకర్ గారు మళ్ళీ టైం ఇస్తారు, నిజంగా రిజైన్ చేశారా లేదా, లేకపోతే సిగ్నేచర్ సరిగ్గా ఉందా లేదా, ఇవన్నీ కూడా.
ఏదేమైనా కూడా రిజిగ్నేషన్ ప్రాసెస్ సరిగా లేకపోయినా కూడా బట్ ఆ ఐదుగురు పార్లమెంట్ మెంబర్స్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు నిరాహార దీక్ష చేయడానికి మా సంఘీభావం తెలుపుతున్నాం. అందులో ఒకరిద్దరు పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా హెల్త్ రీత్యా కొంత ఇబ్బంది పడినా కూడా గత రెండు మూడు రోజులు కూడా వాళ్ళు కూడా ప్రొటెస్ట్ చేయడం కానీ నిరాహార దీక్షలో పార్టిసిపేట్ చేయడానికి janasena party సంఘీభావం తెలుపుతున్నారు. మిగతా ఇద్దరు కొంచెం యంగ్స్టర్స్ కాబట్టి ఇంకొక రోజు రెండు రోజులు ఉండొచ్చేమో. ఏదేమైనా సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ ప్రొటెస్ట్ చేస్తున్నప్పుడు, నిరాహార దీక్ష చేస్తున్నప్పుడు, అది కూడా ఢిల్లీలో ఎవరినన్నా పంపించి ఉండుంటే బాగుండేదని మేము అనుకు అందరూ అనుకుంటున్నాం. Telugu Desam party member of parliaments కూడా లోక్సభలో ఉన్నారు. వాళ్ళు కూడా ప్రొటెస్ట్ చేశారు. గత పదమూడు రోజులు పద్నాలుగు రోజులు నో కాన్ఫిడెన్స్ మోషన్ మూవ్ చేశారు. ఆ ప్రాసెస్లో సానిడే అయిపోయిన తర్వాత ముందు రోజు కూడా పార్లమెంట్ సెషన్ అయిపోయిన తర్వాత ఖాళీ కుర్చీలకి రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పి ప్రొటెస్ట్ చేశారు. ఆఖరి రోజు కూడా అదే విధంగా ప్రొటెస్ట్ చేయడం జరిగింది. పక్కనే పార్లమెంట్లో బీజేపీ పార్లమెంటరీ అఫైర్స్ ఆఫీస్ ఉంటుంది, పిఎంఓ ఆఫీస్ ఉంటుంది, స్పీకర్ ఆఫీస్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి ప్రొటెస్ట్ చేయడం కానీ అక్కడ నిలదీయడం కన్నా ఖాళీ కుర్చీల్లో లేదా ఖాళీ ఉన్న పార్లమెంట్లో లోక్సభలో ప్రొటెస్ట్ చేయడం ఏ విధంగా బీజేపీ టీడీపీ వాళ్ళు చేశారన్నది కూడా ప్రజల దృష్టికి వెళ్ళింది. తదనంతరం ఏదో మార్షల్ స్పీకర్ గారు పిలిచారు, మళ్ళీ అక్కడ స్పీకర్ ఛాంబర్లో ప్రొటెస్ట్ చేయడం కూడా చూసాం, నోటీస్ చేసాం. ఆ తర్వాత వాళ్ళు బయలుదేరిపోయి వచ్చేద్దాం అనుకున్నారు ఆంధ్రప్రదేశ్కి. సీఎం గారి డైరెక్షన్, పార్టీ డైరెక్షన్తో వాళ్ళు ఢిల్లీలోనే కంటిన్యూ చేసి ప్రధానమంత్రి ఇంటి దగ్గరికి వెళ్ళడం, అక్కడ ప్రొటెస్ట్ చేయడం. ఏ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అన్నా ఆంధ్రప్రదేశ్ నుంచి స్పెషల్ కేటగిరీ స్టేటస్కి ప్రొటెస్ట్ చేస్తే, నిలదీస్తే దానికి సంఘీభావం తెలపడానికి మేము రెడీగా ఉన్నాం. అదేవిధంగా తెలుగుదేశం ఎంపీలు ప్రొటెస్ట్ చేసిన దానికి మేము సంఘీభావం తెలుపుతున్నాం. అక్కడ పోలీస్ వ్యవస్థ కానీ వాళ్ళు ఏ విధంగా అయితే మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ వ్యవహరించిన శైలి కూడా సక్రమంగా లేదు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.